ఈ నవంబర్ లోపల చాలా ముహూర్తాలు ఉన్నాయి. పదిహేడు ఇరవై మూడు అని వివాహ ముహూర్తాలు చాలా ఉన్నాయి. డిసెంబర్లో కూడా చాలా ముహూర్తాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ నవంబర్ డిసెంబర్లో చాలా ముహూర్తాలు ఉన్నాయి. గృహప్రవేశాలు కానీ వివాహాలు కానీ చాలా ఉన్నాయి. అందరూ కూడా చక్కగా చేసుకోవచ్చు. అలాగే అయ్యప్ప పడి పూజలు కూడా ఈ కార్తీక మాసం లోపల హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి పదునెట్టాంబడి పూజలు కూడా చాలా అత్యంత వైభవంగా చేస్తారు మన స్వాములు. ఆ స్వాములందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయ్యప్ప స్వాములు, శివ స్వాములు, హనుమాన్ స్వాములు, ఇలా భవానీ స్వాములు అందరూ కూడా ఈ మాలలు వేయబట్టే కదా మన హైందవ సమాజం ఇంకా ఉంది. ఎందుకంటే అక్కడ స్వాములు అరే స్వామితో మంచిగా స్వామి అని పిలవాలి అని అని ఆ భావంతో ఎవరైనా కూడా అలా వెళ్తుంటే అయ్యా స్వామి స్వామి శరణం అని అయ్యప్పకు కానీ, శివస్వామి అంటే అయ్యా శివస్వామి స్వామి శరణం అయ్యా శివయ్య, అమ్మా భవానీ స్వామి నమస్కారములమ్మ అని ఇట్లా చాలా బ్రహ్మాండంగా ఇలా మాలలు కొనసాగుతుంది ఈ కార్తీక మాసంలో. అందుకనే ఈ కార్తీక మాసం చాలా శుభప్రదం. ఓం నమః శివాయ, శ్రీ గురుభ్యో నమః. అందరూ అయ్యప్ప మాలేస్తారు, శివమాలేస్తారు, అన్ని మాలలు వేస్తుంటారు. మరి అయ్యప్ప పూజ ఎలా చేయాలి? అయ్యప్ప పూజ అనేది ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి పదినెట్టాంబడి పూజ అందరూ కలిసి చాలా చక్కగా ఉదయాన్నే లేచి అక్కడ పడిగులు అంతా ఏర్పాటు చేసుకొని నియమంగా నిష్ఠతో ఆ పడి పూజ చేయాలి. మరి వచ్చేవారు కూడా చాలా సాంప్రదాయంగా నియమంగా చాలా పద్ధతిగా అక్కడ వచ్చి ఆ స్వామిని కళ్ళారా చూసి తరించాలి. అయ్యప్ప అంటే సామాన్యం కాదు, ఆయన హరిహరపుత్రుడు. హరి హర అంటే శివుడు విష్ణు యొక్క కుమారుడు శ్రీ హరిహరపుత్రుడు. కాబట్టి మనకెంతో ఎన్ని కోరికలు కోరినా కూడా ఇచ్చే ఆ అయ్యప్ప స్వామి యొక్క మాల చాలా విశిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణ చెప్తాను, నేనే ఉదాహరణ. నాకు ఫస్ట్ సంతానం మా పాప పుట్టినుండే, పేరు వైష్ణవి. నేను కొడుకు గురించి చాలా బాధపడుతుండేవాడిని. మా బ్రదర్, మా తమ్ముడు వాళ్ళ దేవాలయం లోపల అయ్యప్ప స్వామి చిన్న ఫోటో ఉండే. నేను అక్కడ తీర్థం పెడుతున్నా ఆ టైంలో మా బ్రదర్ లోపల దేవస్థానంలో ఉన్నాడు. నా వెనుక, నా ముందు ఒక అద్దం ఉంది, నా వెనుక అయ్యప్ప స్వామి ఫోటో ఉంది. నేను ఆ అయ్యప్ప స్వామిని ఆ అద్దంలో నా ముందు చూశాను, నా వెనుక స్వామివారు. అప్పుడు ఇంకా నా అయ్యప్ప మాల వేయలేదు. ఇంకా నేను చూసి అక్కడే ఎట్లా నా ముందు కనిపిస్తుంది స్వామివారు. మొక్కిన అయ్యా అయ్యప్ప, నా చిన్న కోరిక, నా కొడుకు పుడితే నా అయ్యప్ప మాల వేస్తా అని నా మనసులో అనుకున్నా. అక్కడ అద్దంలో వెనక నా స్వామిని కానీ అద్దంలో కనిపిస్తుంది ఇక్కడ ముందర. సరే అని చెప్పి ఆ ఇయరే నాకు ఆ సంవత్సరంలోనే మాకు తెలిసింది మా మిస్సెస్ ప్రెగ్నెన్సీ అని చెప్పి. తర్వాత నాకు కొడుకు పుట్టిండు. నాకు నేను అయ్యప్ప మాల వేసుకున్నాను. అతని పేరు కూడా అయ్యప్ప పేరే, అంటే శివ అయ్యప్ప కలిసి నా కొడుకు నామకరణము రుద్ర మణికంఠ అని నామకరణం చేసుకున్నాను. రుద్ర మణికంఠ అంటే రుద్ర అంటే శివుడు, మణికంఠ అంటే అయ్యప్ప. నా సెంటిమెంట్ కాబట్టి నా కుమారుని పేరు కూడా రుద్ర మణికంఠ అని పేరు పెట్టుకున్నాను. నాకు శివుడు అంటే చాలా ఇష్టం, అలాగే అయ్యప్ప కూడా చాలా ఇష్టం కాబట్టి ఇద్దరు పేరు వచ్చినట్టు కలిసి పెట్టుకున్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నా ఈరోజు. ఈ ఆనందానికి కారణం ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి పరమశివుని దయతోని నేను ఆనందంగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క స్వామి కూడా మాల వేసుకోవడమే కాదు, మనం మాల తీసినా కూడా అదే విధంగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, వేరే ఉద్దేశాలు ఉండొద్దు, సక్రమంగా మాల వేయాలి. నలభై ఒక రోజు కఠిన దీక్ష చేయాలి స్వామివారి దగ్గర అయ్యప్ప మాల. గురుస్వామిని కూడా మరి ఒక గురువుగా భావించి వారి దీవెన ఉండాలి. గురుస్వామి సామాన్యం కాదు, గురుస్వామి అంటే వాళ్ళు అన్ని తెలిసిన వాళ్ళే గురుస్వాములు అవుతారు. పద్దెనిమిది సార్లు అయిన తర్వాత గురుస్వామి. ఆ గురుస్వామి కూడా మనం చాలా విలువ ఇవ్వాలి. గురు గురు గురువు అంటే ప్రథమ దైవం ఇప్పుడు గురువు అంటే, ఎందుకంటే మనం ఇంత పెద్ద కారణం వాళ్ళ గురువులే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేనిది మనం అంత గుడ్డి విధనే. గురువు ఉంటేనే ఎంత స్థాయికి అయినా ఫస్ట్ కింద మెట్టు మన గురువే. కాబట్టి ప్రతి ఒక్క భక్తుని చెప్తున్నాను, అయ్యప్ప స్వామి వేసుకున్న ఆ గురువు చెప్పిన మాటలు విని ఆ గురువు మార్గంలో నడవండి, మీకు చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. అలాగే అందరూ కూడా అయ్యప్ప స్వామికి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!